అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా కుందన చూడండి ఎలా ఆడుకుంటుందో. మా వినయ్, ఏంటి వినయ్ అవి? అయ్యో ఇంట్లో అయ్య బాబోయ్, ఇంట్లో
ఇంకొకటికి అది తోడు ఆడుకోండి ఇద్దరునే.
మా వదినండి.
ఇక్కడ ఉంటా. Hi friends.
మా వినయ్ వాళ్ళ అత్తాళ్ళ ఇంటి దగ్గర చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాడండి. మా వినయ్కి ఒక అబ్బాయి అక్కడ పరిచయం అయ్యాడండి. ఆ అబ్బాయితో ఆడుకుంటున్నాడు. మా వదిన వాళ్ళ మేనగోడలు మేనల్లుడితో మాట్లాడుతుందండి.
సాయి, మీతో ఏం చదువుకుంటున్నారా? కుందనా నువ్వు
First class.
బాగా చదువుకుంటున్నారా? ఏది స్కూలు మీది? ఇద్దరు విజ్ఞానేనా? బాగా చదువుకోండి.
మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర ములక్కాడ చెట్టు ఉందండి. పైన ఉన్నాయి కాయలు, అవి మేము కోయడానికి ట్రై చేస్తున్నాం. మా పిల్లలకు మాకు ములక్కాడలు అంటే చాలా ఇష్టం అండి, ఇష్టంగా తింటాము.
పైన ఉన్నాయండి, ఏమో అందుతో లేదు నాకు.
చివరికి ఏదోలా కోసేసామండి. ఒక్కొక్క కాడ చాలా పొడుగుందండి. ఒక్కొక్క ఆడ వండుకుంటే చాలండి, కర్రీ అయిపోతుంది.
చూడండి ఎంత పొడుగున్నాయి కాళ్ళు, చాలా పెద్దగా ఉన్నాయి, చాలా పొడుగుగా ఉన్నాయి.